Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి బల ప్రదర్శనకి ప్రతి ఎడ్ల జత యజమాని టీ షర్ట్ ధరించి ప్రవేశించవలసిందిగా కమిటీ వారు కోరుతున్నారు. టీ షర్ట్ ధరించిన వాళ్ళకి ప్రవేశం అయితే గ్రౌండ్లోకి ప్రవేశం అయితే లేదండి.
గ్రౌండ్లోకి రావాలని విన్నపం అండి. లేదు, నువ్వు ముందుగా నువ్వు మాట్లాడు, ఏమైంది?
శ్రీ పల్నాటి వీరుల మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని శ్రీ వీర్లంకమ్మ తల్లి లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆశీస్సులతో గౌరవ మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడు జాతీయ స్థాయి ఒంగోలు జాతి సుబ్రాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి, ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి, రేపు న్యూ కేటగిరీ విభాగానికి, జూనియర్, సీనియర్స్ నాలుగు పళ్ళకి, రెండు పళ్ళ విభాగాలు, ఆరు విభాగాల్లో ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబడుతుంది 23వ తేదీ వరకు కూడా. ఈ కార్యక్రమాలు ఇవాళ కమిటీ పెద్దలు, కమిటీ రైతు సంఘం కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారి చేతుల మీదుగా టీ షర్ట్స్ విడుదల చేయబడుతుంది. తప్పనిసరిగా ప్రతి ఈ పోటీల్లో పాల్గొనేటటువంటి రైతు సోదరులు తప్పనిసరిగా టీ షర్ట్ ధరించి పోటీకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
రైట్, రైట్, అంతే.
ఈ టీ షర్ట్ను బహుకరిస్తున్న వారు గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, మాచర్ల వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం తిలకించి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. పశు పోషకులు అందరూ కూడా మీ జతలతో వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కారంపూడి రైతు సంఘం వారి తరఫున ఆహ్వానిస్తున్నాము.